షలోం. దేవుని పేరిట మీ అందరికీ శుభములు. దేవుని వాగ్దానం: నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. కీర్తనలు 94వ అధ్యాయము 19వ వచనము. ఒకవేళ మనం ఆపదలో, కష్టాల్లో, జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్నవాళ్ళు మన బంధువులే ఆదరణ, మంచి సలహాలు ఇవ్వడానికి బదులుగా వారు ఎంతగానో మనల్ని చూసి సంతోషిస్తారు. కానీ మన యేసయ్య యొక్క గొప్ప ఆదరణ మనం కృంగిన స్థితిలో లేవనెత్తగలదు. మనం ఒంటరిగా ఉన్నప్పుడు భుజం తట్టి ధైర్యం నింపుతుంది. జీవితంలో ఒక మంచి మార్గాన్ని చూపిస్తుంది. అంతేకాక నా యొక్క ప్రాణమునకు ఆయన యొక్క గొప్ప ఆదరణ వల్ల నెమ్మది కలుగుతుంది. యెహోవా మనకు ఎత్తైన కోట, మనకు ఆశ్రయదుర్గంగా ఉన్నాడు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానమును బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన నమ్మకమైన యేసయ్య, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దినదినము వాక్యంతో మాతో మాట్లాడుతూ మమ్ము బలపరుస్తున్నందుకు స్తోత్రాలు యేసయ్య. కృంగిన స్థితిలో లేవనెత్తగల దేవుడవు యేసయ్య. సమస్యలలో ఉన్నప్పుడు సమాధానము అనుగ్రహించే దేవుడవు తండ్రి, నీకే వందనాలు. నా ప్రాణమునకు నెమ్మది లేని సమయంలో ఆదరణ, నెమ్మది కలుగజేసే గొప్ప దేవుడవు యేసయ్య, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఎంతమంది అయితే ప్రార్థన అవసరతలో ఉన్నారో వారికి కావలసిన సమాధానము దయచేయండి యేసయ్య. మాకు చేసిన మేలులు ఉపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని దీవించునుగాక.